ఏరా సదన్, thanks చెప్పడానికి ఇంత పొద్దున్నే కాల్ చేయాలారా?
నేను thanks చెప్పడానికి చేయలేదన్నా, నువ్వు టైం చెప్తావని చేశా.
ఓహో, నా టైం తీసుకొని కలిసి మరీ thanks చెప్తావా? పర్లేదులేరా.
నీ టైం కాదన్నా, అమ్మాయి టైం చెప్తావని చేశా.
ఒరేయ్, నువ్వు మనిషివా పశువా? ఒక్కసారి బీర్లు మోపించిన పాపానికి ఇంత టార్చర్ చేస్తున్నావేంట్రా? అయినా రాత్రి కలిసి చచ్చావుగా, ఫోన్ నంబర్ తీసుకోకుండా ఏం పీక్తున్నావు?
నిన్న రాత్రి
ఏచే ఆపా ఆపా.
అలా పోలీసులు వచ్చి చెడగొట్టేశారన్నా.
అయినా ఈ కరువులు, కాకరకాయలు, చందమామలు, చింతకాయలు నీకెందుకురా ఫోన్ నంబర్ తీసుకోకుండా?
అంటే అమ్మాయి క్లోజ్ అవ్వకుండా ఫోన్ నెంబర్ అడిగితే ఇబ్బంది పడుతుందేమోనని.
తమరికి ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుందన్న విషయం తెలుసు కానీ మమ్మల్ని ఇక్కడ ఎక్కేస్తున్నారన్న విషయం మాత్రం తెలీదు.
మీదే ఉందిలే అన్నా, మీరు ర్యాగింగ్ చేస్తారుగా.
ఒరే ఒరే, గుండెల మీద చెయ్యేసుకొని చెప్పరా, ఇప్పుడు ఎవరు ఎవరిని ర్యాగింగ్ చేస్తున్నారు?
అదంతా కాదన్నా, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్తావా లేదా?
చెప్తానురా, కానీ ఇంకెప్పుడు ఆ అమ్మాయి గురించి ఫోన్ చేయనంటేనే చెప్తాను.
ఓకే ఓకే అన్నా.
రేపు సాయంత్రం తను ఏదో పార్టీకి వెళ్తుందంట, వెళ్ళి ట్రై చేసుకో.
ఏ చాలా thanks అన్నా. అవునన్నా, అమ్మ ఎలా వెళ్తుంది ఫంక్షన్కి?
ఫంక్షన్కి ఎలా వెళ్తారా? మేకప్ అది ఉంటుంది కాబట్టి ఏ క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తుంది, అది కూడా చెప్పాలా?
మరి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా క్యాబ్ డ్రైవర్స్ ఉన్నారా?
రేయ్!
హలో,
నీతో మాట్లాడాలి, అర్జెంటుగా హాస్టల్ ముందుకు రా.
హాస్టల్ ముందుకా? ఒసేయ్, నువ్వు ఇంకా నీ బర్రె దగ్గరికి, చిచి అదే నీ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళలేదా? అయినా నువ్వెందుకు నాకు ఫోన్ చేసావే? ఏ చీ ఫోన్ పెడే.
హ? ఆ.
ఏ మళ్ళీ చేయవే.
ఉమ్.
ఏ చేదన్నా చేస్తామంటే ఎద్దు.
హ?
హా?
ఏ ఎద్దెవరు? నేను తారాని మాట్లాడుతున్నాను. బిల్డప్ లాపి బయలుదేరు.
తారా అని చెప్పగానే నేను ఊపుకుంటూ వచ్చి నీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉయ్యాలు ఊగిస్తాను అనుకున్నావా? అసలే ఆ ఒళ్ళు నొప్పులు ఇంకా తగ్గలేదే. అయినా నా తారతో నీకు పోలికేంటే? నా తార ఎలా ఉంటుందో తెలుసా? నీటిపై తేలే తామర పువ్వులా ఉంటుంది. అదే నువ్వు తారు డబ్బాలో ముంచిన తాబేల్లా ఉంటావే. ఇక నా తార మాట్లాడితే కోటి వీణలు ఒకేసారి వాయించినట్టు వినసంపుగా ఉంటుంది. అదే నువ్వు మాట్లాడితే కోళ్ల ఫారంలో కోళ్ళని ఒకేసారి కూర్చున్నట్టు ఉంటుంది. అయినా నీతో నాకు డిస్కషన్ అంటే పెడే ఫోన్.
హ? ఆ.
ఇలా కాదు కానీ వీడియో కాల్ చేయవే.
ఉమ్.
మళ్ళీ వీడియో కాలా? నిన్ను. తారా,
ఏంట్రా అంత ఎక్కువైపోయింది అమ్మాయిల ఫాలోయింగ్? ఎవరని తెలుసుకోకుండా తిడుతున్నావు ఫోన్లో?
అబ్బే అంతమంది లేరండి, ఒక అమ్మాయే, అది కూడా అలా బుక్ అయిపోయా.
మరి అదేదో వంద మంది వెంటబడి విసిగించినట్టు ఆ చిరాకేంట్రా?
కరెక్ట్గా చెప్పారు, అదొక్కటే వంద మందితో సమానం, అంతలా ఉంటుంది మరి.
ఏ అవన్నీ మనకెందుకే, డైరెక్ట్గా మ్యాటర్లోకి రా.
హా, ఏంటి దీన్ని ఫాలో అవుతున్నావు అంట, లవ్ చేస్తున్నావా?
అలా నేను తనకి చెప్పానా?
నువ్వు చెప్పలా, సీనియర్ చెప్పాడు.
ఏంటి నా లవర్కి వాడేలేవి చెప్పాడా? అయిపోయాడు నా కొడుకు.
హెచ్చి, వాడు చెప్పింది వాళ్ళు లవ్ చేస్తున్నాడని కాదు, నువ్వు లవ్ చేస్తున్నావని.
అదేనా వాడేలా చెప్తాడు?
అదొకటే కాదు, ఇంకా చాలా చెప్పాడు.
ఇది ఐస్ క్రీమ్ పంచుతుందంటే నీ ఫ్రెండ్స్లో ఎవరన్నా ఐస్ క్రీమ్ అమ్మే వాళ్ళు ఉన్నారా అని అడుగుతాడు. ఇది క్యాబ్లో వెళ్తుందంటే నీ ఫ్రెండ్స్ ఎవరన్నా క్యాబ్ డ్రైవర్స్ ఉన్నారా అని అడుగుతాడు. నేనేదో వాడి పిఏనైనట్టు. ఇంకా నయం ఇదే గుడికో వెళ్తానని లేదు, మెట్ల మీద ముష్టల్లో నీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా అని అడిగేవాడు. ఏయ్ నవ్వుతారంటే నవ్వుతారంటే నా బాధ అంతా కామెడీగా ఉందా మీకు? అసలు వాణ్ణి కాదు మిమ్మల్ని అనాలి. ఎవడికో హెల్ప్ చేయబోయి నాకు పెట్టారు పెద్ద బొక్క. ఏ ఇదంతా కాదే, మీరు వాడిని లవ్వే చేస్తారో లాగి పెట్టి కొడతారో. ఈ రోజు నుంచి నాకు వాడి పీడ విరగడైపోవాలి. లేకపోతే నాలో సీనియర్ని కాదు సైకోని చూస్తారు. ఎలాండే పా పొట్టిదానా.
అయినా ముక్కు మొహం తెలియకుండా లవ్ ఏంట్రా? ఎవరినైనా ప్రేమిస్తున్నానని చెప్పే ముందు వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోవాలి, అప్పుడే అది నిజమైన ప్రేమ అవుతుంది.
పూర్తిగా తెలుసుకుని ప్రేమిస్తే నిజమైన ప్రేమ అవుతుందేమో కానీ నాకు మాత్రం దేని గురించి అయినా పూర్తిగా తెలుసుకుంటే ఫస్ట్ దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది. అయినా నేమైనా పెళ్లి చేసుకోమన్నానా? ప్రేమించమన్నా అంతేగా.
ఛీ!
ఏ రే, దాని గురించి ఏం తెలుసనరా మాట్లాడుతున్నావు నువ్వు? దానికి బాగా హెల్పింగ్ పిచ్చి, దానికోసం ఎంత రిస్క్ అయినా చేస్తుంది.
నేను అంతే, తన గురించి ఎంత రిస్క్ అయినా చేస్తాను.
దాన్ని లవ్ చేస్తే రేపు దాని హెల్పింగ్ పిచ్చికి నువ్వు కూడా బలైపోతావు.
రేపు కాదు, ఈ రోజే బలైపోయాడు. ఇదిగో చూడు, నేను చెప్పేది బాగా విను, ఎందుకంటే దీన్ని బట్టే మన ఫర్దర్ జర్నీ డిసైడ్ అవుతుంది. నా క్లాస్మేట్ అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయింది, ఈ రోజే ఎంగేజ్మెంట్. ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే ఆ పెళ్లి కొడుకు పెద్ద ఫ్రాడ్. సో నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. వాడు ఫ్రాడ్ అని వాళ్ళ పేరెంట్స్ ముందు నువ్వే ప్రూవ్ చేయాలి. అది కూడా నాకు నా ఫ్రెండ్కి ఏ ప్రాబ్లం లేకుండా. గుర్తుపెట్టుకో, టైం లేదు.
ఓ ఇంతేనా? ఒక మంచోడిని ఎదవం చేయడం కష్టం, కానీ ఒక ఎదవని ఎదవని ప్రూవ్ చేయడం ఎంతసేపు? ఇది మనకు చాలా ఈజీ. ఎందుకంటే
నువ్వు కూడా ఎదవ కాబట్టి.
నేను కాదే, అస్సలైన బుర్ర తక్కువ ఎదవలు మీరు. ఏదో చేయాలనుకుంటారు కానీ దానికంటూ ఒక లాజిక్ పద్ధతి ఏవి ఉండవు.
పద్ధతేమో గాని అవతల చాలా పెద్ద తల, ఆలోచించుకో.
నేను చించుకుంటా కానీ మీరు దించుకోండి.
బ్లూటూతా? ఇది మేమెందుకు పెట్టుకోవాలి?
ఏ డ్రెస్కి మ్యాచ్ అయితే కానీ పెట్టుకోరా.
అద్
రాష్ట్రం ధారయతాం ధ్రువము సుముహూర్తకాలే సూర్యాధీనత్యంత ఆనుకూలతాఫలతు.
ఆగండి,
నాదో కండిషన్.
కండిషనా? అదేం బాబు గారు, అన్నీ మాట్లాడుకున్నాక ఖాయం చేసుకున్నాం.
అబ్బా నానా, అమ్మాయిలుగా ఏవో ఫార్మాలిటీస్ అంతే.
ఫార్మాలిటీస్ కాదు, ఫోన్మాలిటీస్.
ఫోనా?
ఈ ఎంగేజ్.